Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో gangavva వైల్డ్ కార్డ్ గా ఎంట్రీ ఇచ్చింది. సీజన్ ఫోర్ లో కూడా ఆమె బిగ్ బాస్ హౌస్ కి వచ్చింది. అయితే అప్పుడు ఐదో వారానికి హౌస్ ను విడిచి వెళ్లిన gangavva సీజన్ ఎయిట్ లో ఐదు వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. అయితే సీజన్ ఎయిట్ లో వచ్చి రాగానే gangavva ఒక టాస్క్ కూడా గెలిచింది. అవినాష్ తో బాల్ ను ముఖానికి పట్టుకొని టార్గెట్ రీచ్ అవ్వాలి అని ఆ టాస్క్ లో gangavva అవినాష్ గెలిచారు. ఆ తర్వాత కూడా ఒకటి రెండు టాస్క్ లో తన ప్రయత్నం చేసిన gangavva డీలా పడిపోయిందనే చెప్పాలి. ఏదో హౌస్ లో ఉంది అంటే ఉంది అన్నట్లే తప్ప ఆమె ఏ టాస్క్ ఆడట్లేదు. నామినేషన్స్ ఒక్కటి మాత్రం చేస్తుంది, మిగతా వారం అంతా కూర్చునే ఉంటుంది. అఫ్ కోర్స్ ఆ ఏజ్ లో బిగ్ బాస్ కి ఒకసారి వెళ్ళడమే ఎక్కువ. అలాంటిది gangavva రెండు సార్లు ఆ ఛాన్స్ అందుకుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో gangavva పర్ఫార్మెన్స్ అంతగా లేదని చెప్పాలి. అంతేకాదు ఆమెకు తొమ్మిదవ వారం నుంచి హెల్త్ కూడా సహకరించలేదు. అందుకే పదవ వారం నాగార్జున గంగవ్వని అడిగి హౌస్ నుంచి బయటికి పంపించేశారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో లాస్ట్ శనివారం gangavva, ఆదివారం హరితేజ్ ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో ఐదు వారాల దాకా ఉన్న gangavva ఆట ఏమీ ఆడకపోయినా సరే భారీ రెమ్యూనరేషన్ అందుకున్నట్లు తెలుస్తుంది. ఆమెకు వారానికి మూడున్నర లక్షల అగ్రిమెంట్ తో హౌస్ లోకి పంపించారట. అంటే రోజుకి యాభై వేల రూపాయలు అన్నమాట. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో gangavva ఐదు వారాల పాటు హౌస్ లో ఉంది. అంటే మొత్తం పదిహేడు లక్షల దాకా ఆమె పారితోషికం అందుకుందని తెలుస్తుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో టాప్ కంటెస్టెంట్స్ కూడా ఇలా రోజుకి యాభై వేలు రెమ్యూనరేషన్ అందుకునే అవకాశం లేదు. అంతకు ముందే gangavva ఫ్యామిలీ వీక్ కన్నా ముందే హౌస్ నుంచి వెళ్తానని చెప్పింది. అయితే దాన్ని బట్టి gangavva కేవలం ఐదు వారాలు అగ్రిమెంట్ తోనే హౌస్ లోకి వచ్చిందా ఏంటన్న డౌట్ కూడా ఆడియన్స్ కి వస్తుంది. ఏది ఏమైనా బిగ్ బాస్ సీజన్ ఫోర్ లో హౌస్ లోకి వెళ్ళొచ్చిన gangavva ఓ ఇంటిని నిర్మించుకున్నారు. ఇక ఇప్పుడు ఆమె తన రెమ్యూనరేషన్ తో ఏం చేస్తుందో చూడాలి.